Hi, welcome to SubhanGkworld. Today topic వచ్చేసి కాళిదాసు. ఇతని యొక్క బిరుదులు మహాకవి, మహాకవి తర్వాత Indian Shakespeare, Indian Shakespeare, real Shakespeare ఆయన వేరు, ఆయన నాటకాల రచయిత అమ్మ రియల్ షేక్స్పియర్. ఆయన యొక్క birthday April sorry April twenty three, world books day అంటారు, world books day. Okay, leave it. Next నాటకాలు, కాళిదాసు యొక్క నాటకాలు ఏంటంటే అభిజ్ఞాన శాకుంతలం, వెరీ వెరీ ఇంపార్టెంట్ మా. ఓకే, అభిజ్ఞాన శాకుంతలం, శకుంతల దుష్యంతల కథ ఇది, శకుంతల దుష్యంతల కథ. రెండు మాళవికాగ్నిమిత్రం, మాళవిక అగ్నిమిత్ర శుంగుల కథ, మాళవిక అగ్నిమిత్ర శుంగుల కథ. ఇక మూడోది వచ్చేసి విక్రమోర్వశీయం, విక్రమాదిత్య ఊర్వశీల ప్రేమ కథ ఇది. ఓకే, ఇక నెక్స్ట్ వచ్చేసి ఈయన యొక్క కావ్యాలు ఉన్నాయమ్మా, వెరీ వెరీ ఇంపార్టెంట్. మేఘదూత సందేశం లేదా మేఘ సందేశం అంటాం. రెండోది వచ్చేసి కుమార సంభవం, కుమార సంభవం. తర్వాత ఋతు సంహారం, ఋతు సంహారం. తర్వాత రఘువంశం. సో ఇవి మనకు ఖచ్చితంగా అడుగుతాడు మా మహాకవి కాళిదాసు గురించి. మా కాళిదాసు యొక్క బిరుదు మహాకవి, ఇండియన్ షేక్స్పియర్ అంటాం. ఓకే, ఈయన యొక్క బిరుదులు మనకు ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్లో కంపల్సరీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. Okay, don't confuse. Okay, thank you, all the best.